Okay. ఆహ్, రీసెంట్‌గా మీరు కొన్ని ఫోటోస్ మేము చూడడం జరిగింది. చాలా అంటే హెల్త్ పరంగా ఇష్యూస్‌ని మీరు ఫేస్ చేస్తున్నట్టు. ఆ ఫోటోస్ చూసి కూడా చూసి కూడా షాక్ అయ్యాను నేను మామూలుగా. అంటే ఒక్కసారిగా మిమ్మల్ని అలా చూసి స్టేజ్ మీద అట్లా అందంగా చూసి, ఒక్కసారిగా మీరు గెటప్ లేకుండా that two ఏందంటే చాలా చాలా మీరు ఫేస్‌లో కూడా అంత మార్పు ఏంటి?
ఓకే.
ఏమైందసలు మీకు?
సో, అది అంటే చెప్పడం గూడా నాకు చెప్పాలని గూడా లేదు.
హ్మ్.
Because of ఏంటంటే ఆహ్, those sad days అన్నమాట అవి కొన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అనుకుంటాం గదా! మనకు సమయం సహకరించని రోజులు అనుకోవచ్చవి.
పర్లేదు. ఎందుకంటే మీ ఫ్యాన్స్ చాలా మందుంటారు.
యెస్. యెస్.
ఆల్ ఆళ్ళందరికీ ఎందుకు అట్లా అయింది?
సో, అది అందరికీ తెలిసిన విషయమే.
ఏంటి అలా అయింది? చాలా మందికి క్లారిటీ ఇవ్వాల్సిన ఇది కూడా మీ దగ్గర ఉంది.
నాకు కాస్త లంగ్ యెస్. లంగ్స్‌లో వాటర్ వచ్చేసేసి, వాటర్ తీసేసి నాకు ఆహ్, కాస్త ఇబ్బందయిపోయి ఆహ్, చాలా వెయిట్ లాస్ అయిపోయి నేను ఆహ్, సరిగ్గా తినక ఆ టైమ్స్‌లో ఆహ్, రెస్ట్‌లెస్‌గా జర్నీస్ చేసేసుకుంటూ వచ్చేసి, సో, చాలా ఎఫెక్ట్ అయిపోయి చాలా వీక్ అయిపోవడం జరిగింది.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
సో, బై గాడ్స్ గ్రేస్ అందరి బ్లెస్సింగ్స్ ద్వారా అప్పుడు నేను ఇంటర్వ్యూ ఇచ్చిన అసలు బయటికి రాకూడదనుకున్నాను.
హ్మ్. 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 హ్మ్.
బట్ తెలియని రీతిగా అది బయటికి తెలిసిపోయి ఇంటర్వ్యూస్ ఇవ్వడం వల్ల.
హ్మ్.
సో, అందరూ ప్రేయర్ చేశారు నా గురించి. ఈ రోజుకి నేను ఈ ఈ ఛానెల్ ద్వారా అందరికీ నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
Thank you so much ఆహ్, who prayed for me.
హ్మ్. హ్మ్. హ్మ్.
So, నా గురించి ప్రేయర్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా from the bottom of my heart I am thanking you very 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 much.
హ్మ్. హ్మ్.
So, ఎందుకంటే ఆహ్, వాళ్ళందరి ప్రేయర్స్ వల్ల, వాళ్ళందరి బ్లెస్సింగ్స్ వల్ల అసలు ఆహ్, నేను కోలుకుంటానో లేదో, ఉంటానో లేదో అనుకునేటటువంటి సిట్యుయేషన్ నుంచి, నడవలేని సిట్యుయేషన్ నుంచి ఆహ్, అసలు కోలుకొని మళ్ళీ నేను షోస్ చేసి మళ్ళీ బిజీ అయిపోయి గ్యాప్ లేనంతగా బిజీ అయిపోయి ఆహ్, నడవలేని పరిస్థితి నుంచి నాన్ స్టాప్‌గా వన్ అవర్ అయినా సరే డాన్స్ చేసేటటువంటి స్టేజ్‌కి నేను ఈరోజు వచ్చాను అంటే only because of the prayers of the audience.
హ్మ్. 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 Okay. హ్మ్.
So, నా ఫ్యామిలీ మెంబర్స్ ఎంత ముఖ్యమో నా ఫ్యామిలీ కంటే కూడా నా గురించి ఎక్కువగా ప్రేయర్ చేసిన మీ అందరూ కూడా నాకు అంతే ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, నా లైఫ్‌లో ఎప్పటికి కూడా మీకు ఎప్పటికి రుణపడి ఉంటాను. I am very thankful to everyone who prayed for me.
మరి అంత సివియర్‌గా మీకు హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఆ టైమ్‌లో మరి మల్లెమాల గాని, మీ టీమ్ లీడర్స్ గాని ఉన్న వాళ్ళు కూడా స్పందించారా?
So, yes. నా టీమ్ లీడర్ ఎప్పుడూ నాకు సపోర్ట్ చేశారు. సో, మంచి స్ట్రెంత్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
సో, మెంటల్‌గా నేను త్వరగా కోలుకోవడానికి కూడా వాళ్ళు నాకు మంచి సపోర్ట్ ఇచ్చారు.
హ్మ్. అంటే ఆర్థికంగా నేను అడగను. ఎందుకంటే అప్పటికే మీరు దానివల్ల పేరొచ్చింది. మీరు మీ ఎర్నింగ్ స్టార్ట్ అయిందనుకోండి. నేను వాళ్ళు ఆర్థికంగా మీరు సప్ సపోర్ట్ చేసి అడగను గానీ బట్ ఏంటంటే వాళ్ళ స్ ఆ!
Yes. Mentally, mentally and physically they supported me very well.
హ్మ్. హ్మ్. Okay Vinod.
With their motivations.
Okay. That was okay. And అంతే కాకుండా ఒక హౌస్ ఇష్యూలో మీరు చాలా ఇక్కడ చాలా పెద్ద ఫైటే చేశారు. అంటే మీకు దెబ్బలు కూడా తగిలాయి మరి. సో, మీరు ఇంత సెలబ్రిటీ అయ్యుండి, అంత ఇదయ్యుండి మీకు అనిపించలేదా? ఆహ్, అది ఏమన్నా ఇప్పుడు క్లారిటీ అయిందా? క్లియర్ అయిందా?
అది ఇంకా స్టిల్ it's పెండింగ్ అండి.
హ్మ్.
అది ఇంకా కోర్ట్‌లో రన్ అవుతుంది.
హ్మ్.
సో, బై గాడ్స్ గ్రేస్ అతి త్వరలోనే అది సార్ట్ ఔట్ అవుతుందని నాకు ఆహ్, అమ్మవారి దయ వల్ల త్వరగా సార్ట్ ఔట్ అవుతుంది.
హ్మ్. సో, ఏమైంది అప్పుడు ఏమైందసలు మీకు అంత ఎందుకు ఫైట్ చేయాల్సొచ్చింది ఫిజికల్‌గా మీరు?
సో, అది ఆహ్, నేను లేని సి టైమ్‌లో అమ్మ దగ్గర నుంచి వాళ్ళ అమౌంట్ తీసుకోవడం, అమ్మ అగ్రీమెంట్ రాపించుకోవటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అగ్రీమెంట్ రాపించుకున్న దానికంటే వాళ్ళు ఎక్కువగా ఇంకా రిక్వెస్ట్ చేయటం, సరే అని చెప్పేసి ఆవిడ బై హ్యాండ్ కూడా కొద్దిగా అమౌంట్ ఇవ్వటం.
హ్మ్. హ్మ్.
తద్వారా వాళ్ళ హము ఆహ్, హౌస్‌ని డివైడ్ చేయకుండా, కన్‌స్ట్రక్ట్ చేయకుండా, వాళ్ళు ఇవ్వకుండా, రిజిస్ట్రేషన్ చేయకుండా ఇబ్బంది పెట్టడం.
హ్మ్. హ్మ్.
అలా అలా జరిగిపోయింది.
అంటే ఆల్రెడీ ఉన్ ఆల్రెడీ క కన్‌స్ట్రక్షన్ అయిన హౌస్‌నే మీరు తీసుకుందాం అనుకున్నారు.
యెస్. ఆల్రెడీ అది కన్‌స్ట్రక్ట్ అయ్యి ఆహ్, ఉంటున్న హౌసే అది.
హ్మ్. హ్మ్. సో, దాన్ని హాఫ్ మీరు తీసుకో కొనుక్కుందాం అనుకున్నారా?
హ్మ్.
ఓకే. తర్వాత ఏమైంది మరి?
దాని తర్వాత అడ్వాన్స్ తీసుకున్నారు. అంతా అయిపోయింది.
హ్మ్.
తర్వాత డి డివైడ్ చేయట్లేదు, ఇంకా కన్‌స్ట్రక్షన్ చేయట్లేదు, రిజిస్ట్రేషన్ చేయట్లేదు, ఏం ముందుకు ప్రొసీడ్ అవ్వట్లేదు అని చెప్పేసి అడగడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు మూడు సార్లు మెల్లగా అడిగాను. తర్వాత గట్టిగా నేను ఏంటండి ఇస్తారా ఇవ్వరా? కనీసం డబ్బులైనా వెనక్కివ్వండి అంటే, సరే అని చెప్పేసి పైకి పిలిచి ఏకంగా అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ఒకటేసారి అటాక్ చేయడం, చంపాలని చూడటం.
హ్మ్. హ్మ్.
సో, ఎలాగోలా అమ్మవారి దయ వల్ల బతికి బయటపడి పరిగెత్తుకుంటూ కిందకి రావటం, దాని ద్వారా వాళ్ళు కిందకొచ్చి కూడా అటాక్ చేయటం.
హ్మ్.
నాకిక్కడ బోన్ ఇక్కడ, ఇక్కడ బోన్ ఫ్రాక్చర్ అవ్వటం.
హ్మ్. హ్మ్.
సో, అలా జరిగిపోయిందనమాట.
మీరెన్ని సంవత్సరాల నుంచి ఆ ఇంట్లో ఉన్నారు మీరు మామూలుగా అప్పుడు?
సో, హైదరాబాద్‌కొచ్చిన తర్వాత అదే హౌస్‌లో.
అదే హౌసు. అంటే ఎన్ని సంవత్సరాలనుకోవచ్చు?
ఇప్పటికి టెన్ ఇయర్స్ అయింది.
అదే ఇంట్లో. మీకేదైతే గొడవ జరిగిందో ఆ ఇంట్లో సంవత్సరాలు కదా!
ఆ! ఇంట్లోనే. ఆ!
పది సంవత్సరాల నుంచి ఉన్నారు. మీకా ఆ ఓనర్స్ మీకు ఎలాంటోళ్ళో ఎప్పుడు అనిపించలేదా మీకు? వాళ్ళు
సో, ఈ ఇష్యూ జరిగి కూడా మనకి ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
హ్మ్. అవును.
ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఈ ఇష్యూ జరిగి కూడా.
అవును. హ్మ్.
సో, అప్పటికి ఏంటంటే వాళ్ళు మంచిగానే మాట్లాడేవారు, మంచిగానే చేసేవారు.
హ్మ్.
ఎలా అంటే ఇప్పుడు చక్కగా మాట్లాడే వాళ్ళు ఒకసారి చెడ్డవాళ్ళైనా సరే మంచిగా మాట్లాడితే నాలుగైదు సార్లు మంచిగా మాట్లాడి, మంచి ప్రేమగా రిసీవ్ చేసుకుంటే గనక what we థింక్ సో, వీళ్ళు మంచి వాళ్ళేమో అనేటటువంటి ఒక పాజిటివ్ థాట్ మనలో వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అలానే జరిగింది.
హ్మ్. కానీ
అమ్మ ఎక్కువగా మాట్లాడేవారు. అమ్మని ఎక్కువగా క్లోజ్ చేసేసారు.
కానీ ఆల్ ఆఫ్ సడెన్‌గా అంత మంచిగా ఉండి, ఒక్కసారిగా ఏ రీజన్ లేకుండా అలా ఎలా దాడి చేస్తారు వాళ్ళు మీ మీ
అమౌంట్ ఖర్చు పెట్టేసుకున్నారు. అమౌంట్ రిటర్న్ ఇవ్వడానికి లేదు వాళ్ళ దగ్గర. They are not having any chance.
okay. Amount ఇవ్వకపోతే ఇవ్వ ఇవ్వలేక అలా మనం ఇది చేస్తాం గానీ, దాడి చేసినంత అవసరం నెసెసిటీ ఏమొచ్చింది వాళ్ళకసలు?
ఇంకా వాళ్ళు మన ఆహ్, ఏమంటారు మనం ఇంకా పోలీస్ కేసులు అవి ఏమైనా పెడతామేమో అని చెప్పేసి వాళ్ళు ఏకంగా అటాక్ చేసేసారు.
హ్మ్.
అంటే వాళ్ళు అటాక్ చేస్తే భయపడి మనం అక్కడి నుంచి మూవ్ ఆన్ అయిపోతామేమో అనేటటువంటి ఉద్దేశ్యం పరంగా they did that.
హ్మ్. హ్మ్. కానీ తర్వాత మీరు పోలీస్ కేస్ ఫైల్ చేయడం జరిగిందా?
ఆ! ఫైట్ చేశాను.
ఆ! అరెస్ట్ చేసారా వాళ్ళని?
ఆ! అరెస్ట్ చేశారు. దాని తర్వాత వాళ్ళు బెయిల్ మీద బయటికి రావడం జరిగింది.
హ్మ్.
So, the still the case is still going on.
హ్మ్. కానీ ఇంతవరకు మీకెటువంటి న్యాయం జరగలేదు.
ఇంకా జరగలేదు. ఇంకా జరుగుతూనే ఉంది అది ఇంకా.
హ్మ్. మరి మీకింతమంది పెద్దవాళ్ళున్నారు.
పోతూనే ఉంది ప్రాసెస్‌లో.
మీరు ఆల్రెడీ లైమ్‌లైట్ ఉన్నారు. మీరెవ్వరిని హెల్ప్ తీసుకోలేదా ఆ విషయం?
సో, నేను అప్పట్లో రోజా గారితో వాళ్ళతో వీళ్ళతో మాట్లాడాను.
హ్మ్.
బట్ దాని తర్వాత ఇంకా నేను గూడా నా హెల్త్ నుంచి కోలుకొని, నేను కూడా ప్రొఫెషన్‌లో మళ్ళీ బిజీ అయిపోవటం.
హ్మ్. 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 హ్మ్.
సో, దాన్ని ఇంకెక్కువ నేను కూడా అడగలేకపోయాను.
ఇంకా వదిలేసారు. హ్మ్. అక్కడనే మీరు వెకేట్ చేసారింకా.
అమ్మ ఉంటున్నారక్కడే.
హ్మ్.
నేను నా మ్యారేజ్ అయిన తర్వాత నేనిక్కడికొచ్చాను.
యాహ్! ఓకే.
నేనొచ్చి టూ ఇయర్స్ అవుతుంది అంతే.
యాహ్! ఓకే.